Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు తెలుసుకుందామండి. AVR Bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర జూనియర్ ఒక జత, సీనియర్ ఒక జత ఉన్నాయండి. మొత్తం నాలుగు గిత్తలు ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి జూనియర్ విభాగం దిగవలసిన గిత్త అండి. చూసారు కదా. ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త కూడా జూనియర్ విభాగం దిగవలసిన గిత్త అండి. ఈ గిత్త కూడా జూనియర్ విభాగం దిగవలసిన గిత్త అండి. ఈ రెండు జత. ఇంకొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి సీనియర్ విభాగం గిత్త అండి. మొదటిసారిగా మొన్న జరిగినటువంటి పత్తిపాడి పందెంలో సీనియర్ విభాగంలో ప్రదర్శన ఇచ్చాయండి. సీనియర్ విభాగం గిత్త అండి. చూశారు కదండి. ఇంకొక గిత్తను చూద్దాం. సీనియర్ విభాగం గిత్త అండి. ఈ రెండు జతగా మొన్న పత్తిపాడి పందెంలో సీనియర్ విభాగంలో మొదటిసారిగా సీనియర్ విభాగంలో పాల్గొన్నాయండి. చూశారు కదా. మొత్తం సీనియర్ ఒక జత, జూనియర్ ఒక జత ఉన్నాయండి. రైతు పేరు వచ్చేసరికి AVR Bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్ ఒక జత, సీనియర్ ఒక జత గిత్తల షెడ్లో ఉన్నామండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.